హాయ్ ఎవ్రీవన్. మరి తెలంగాణలో DSC నోటిఫికేషన్పై అలాగే డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ సంబంధించి మరి డైట్ లెక్చరర్, బీడీ లెక్చరర్ సంబంధించి మన నోటిఫికేషన్ అలాగే అర్హతలు, మరి సిలబస్ సంబంధించి కావచ్చు, మరి మోడల్ స్కూల్ నోటిఫికేషన్ సంబంధించి కావచ్చు, మరి ఈ నోటిఫికేషన్పై క్లారిటీ ఎప్పుడు వస్తుందనే విషయంపై నిన్న మేము DSC నోటిఫికేషన్ త్వరగా జారీ చేయాలని, టెట్ టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత వెంటనే మరి పదివేల పోస్టుతో DSC నోటిఫికేషన్ అయితే జారీ చేయాలని నిన్న మనం సాయంత్రం తెలంగాణ రాష్ట్ర పాఠశాల విద్యాశాఖ డైరెక్టర్ నవీన్ నికోలస్ గారిని నిన్న కలిసి రిప్రజెంటేషన్ చేసి కూడా మాట్లాడడం జరిగింది. మరి మన రిప్రజెంటేషన్ కూడా ఆల్రెడీ నేను వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయడం జరిగింది. టెట్ రిజల్ట్ వచ్చిన వెంటనే పదివేల పోస్ట్తో DSC నోటిఫికేషన్ జారీ చేయాలని, అలాగే మోడల్ స్కూల్ పోస్టులు, డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీసర్ పోస్టులు, DIET lecturer, B Ed lecturer notification జారీ చేయాలని, అలాగే మరి రాబోయే టెట్ అయినా మరి మ్యాథ్స్ సంబంధించి కావచ్చు, బయో సంబంధించి కావచ్చు, వేరు వేరు అంటే వారికి పూర్తిస్థాయి సబ్జెక్ట్ పరంగానే పేపర్ కండక్ట్ చేయాలని, అలాగే టెట్ సంబంధించి లాంగ్వేజ్ పండిట్ వాళ్ళకు కూడా మరి పని భాషా పండితులకు కూడా సపరేట్ టెట్ కండక్ట్ చేయాలని మొదలగు అంశాలతో రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. మనం సార్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వగానే, డైరెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వగానే నేను చెప్పిన మొదటి మాట, సార్ రెండు వేల ఇరవై నాలుగు DSC ఏ రకంగానైతే మరి పోస్టు త్వరగా భర్తీ చేశారో ఇప్పుడు కూడా టెట్ రిజల్ట్ వచ్చిన వెంటనే DSC నోటిఫికేషన్ జారీ చేసి త్వరగా ప్రాసెస్ పూర్తి చేయాలని చెప్పగానే మరి సార్ స్పందిస్తూ ప్రస్తుతం అయితే మరి విద్యాశాఖ పరిధిలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో మరి ఈ సంవత్సరం అయితే ఒక లక్ష అడ్మిషన్ వరకు పెరిగాయని, మరింత పెరగాల్సిన అవసరం ఉందని, మరి DSC మాత్రం ఇప్పుడే తొందర లేన తొందర లేదని కొంచెం టైం పడుతుందని చెప్పడం జరిగింది. మొత్తమే DSC వేయమని కానీ మరి ఈ నెలలో వేస్తామని తొందరగా వేస్తామని చెప్పలేదు. ప్రస్తుతం ఉన్న విద్యాశాఖ డైరెక్టర్ గారు చెప్పిన మాటల ప్రకారం అయితే DSCకి అయితే కాస్త టైం పడుతుందనే చెప్పవచ్చు. ఆల్రెడీ మనం గత వారం రోజుల కింద కూడా విద్యాశాఖ అధికారులను ఫోన్లో సంప్రదించి కూడా మనకు వీడియో చేయడం జరిగింది. DSC మరి వస్తే టెట్ రిజల్ట్ వచ్చిన వెంటనే అని జాబ్ క్యాలెండర్ పేర్కొన్న మాత్రం ఖచ్చితంగా వచ్చే సంవత్సరానికి వెళ్ళే అవకాశం ఉందని నేను డైరెక్టర్ గారు అయితే ప్రస్తుతం ఉన్న టీచర్ల సర్దుబాటు ప్రకారం ఈ నెల పదిహేను లోపు అయితే పూర్తవుతుంది కాబట్టి మరి ప్రస్తుతం అయితే టీచర్ల సంబంధించి విద్యార్థులకు సంబంధించి మరి ఉన్నారని, కాబట్టి రాబోయే DSCకి టైం పడుతుందని చెప్పడం జరిగింది. మనం గతంలో కూడా అనేక సార్లు చూసాం, మరి విద్యాశాఖ అధికారులు ప్రభుత్వం మేరకు నడుచుకుంటారు కాబట్టి గతంలో మనం కలిసినప్పుడు ఆరు వేల పోస్టులు ఉన్నాయని, గత వారం కూడా ఆరు వేల ఐదు వందల పోస్టులు ఉన్నాయని, నిన్న కూడా పోస్టులు మొత్తమే లేవని కానీ మరి ఇన్ని ఖాళీ అని చెప్పకుండా ప్రస్తుతం మాత్రం మరి DSCకి కాస్త టైం పడుతుందని, పిల్లల సంఖ్య అయితే విద్యార్థి సంఖ్య ఇంకా పెరగాల్సిన అవసరం ఉందని అయితే క్లారిటీ చెప్పారు. సార్ ఉన్న సార్ ఏ రకమైన మాటలు మాట్లాడారో ఆ మాటలే ఇక్కడ మన వీడియో రూపంలో చెప్పడం జరుగుతుంది. అందుకే మనం క్లారిటీ తీసుకున్న తర్వాతనే మనం గత అనేక సార్లు కూడా DSC నోటిఫికేషన్పై విద్యాశాఖ అధికారులను సంప్రదించిన తర్వాతనే మనం క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. నేనైతే సార్ గారు అయితే ఆ విధంగా స్పందించారు. ఇక డిప్యూటీ ఈవో పోస్టులు మరి సంబంధించి సిలబస్ కమిటీ అయితే నిన్న టీఎస్పీఎస్సీతో సమావేశం అయ్యారు. ఇక డిప్యూటీ చాలామంది అడుగుతున్నారు డిప్యూటీ ఎడ్యుకేషన్ ఆఫీస్ సంబంధించి క్వాలిఫికేషన్ సంబంధించి మరి ఒక రకమైన విద్యాశాఖ అధికారులు అయితే కేవలం పీజీ సంబంధించి అర్హత ఉండాలని, అలాగే మరొక శాఖ మరొక పక్క అధికారులు మరి ఎలాగో ప్రమోషన్ సంబంధించి బీఈడి ఉంటుంది కాబట్టి మరి ఇప్పుడే మెన్షన్ చేస్తే బాగుంటుంది. ఎందుకంటే పీజీ క్వాలిఫికేషన్తో బీఈడి సంబంధించి ఒకవేళ జైన్ సర్వీస్ జాయిన్ అయిన తర్వాత మళ్ళీ బీఈడి కోర్స్ చేయడం ఎందుకు, ఖచ్చితంగా పీజీతో పాటు బీఈడి పెట్టాలని ఒక రకమైన ఆలోచన ఉంది కాబట్టి రెండు ప్రతిపాదనలు ఉన్నాయి కాబట్టి ఫైనల్ డిస్కషన్ చేసి చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం అయితే ప్రాథమికంగా కేవలం పీజీతోనే మరి డిప్యూటీ ఈఓ పోస్ట్ భర్తీ చేయాలని నిర్ణయించారు. కానీ అదనంగా బీఈడి కూడా ఇప్పుడే చేర్చాలని కూడా భావిస్తున్నారు. మరి రాబోయే మనకు మూడు నాలుగు రోజులపై దీనిపై క్లారిటీ వస్తుంది. ఇక సిలబస్ కూడా మనకు జనరల్ స్టడీస్తో పాటు పిఐ సంబంధించి కావచ్చు, కొత్త విద్య సంబంధించి, అకాడమీకి సంబంధించి, మరి ప్రభుత్వ పథక ప్రభుత్వం సంబంధించి విద్య సంబంధించి పథకాలు కావచ్చు, ఇవన్నీ కూడా మెన్షన్ చేస్తూ సిలబస్ రూపొందిస్తున్నారు. ఇక డైట్ లెక్చరర్, బీఈడి లెక్చరర్ సంబంధించి మాత్రం ఖచ్చితంగా పీజీ బి ఎంఈడి ఉండాలి. ఎంఈడి సంబంధించి మనకు పీజీ సంబంధించి క్వాలిఫై అంటే అర్హత సాధిస్తేనే బీఈడి మన పీజీ సంబంధించి ఎంఈడి సర్టిఫికేట్ ఉంటేనే డైట్ లెక్చరర్ బీఈడికి సంబంధించి మనకు ఎలిజిబుల్ ఉంటుంది. మొత్తం రాబోయే పోస్టులు మాత్రం నైంటీ పర్సెంట్ డైట్ బీఈడీ ఉన్నాయి. డిప్యూటీ కేవలం ఇరవై రెండు ఇరవై మూడు ఉంటాయి. అందులో మనకి మల్టీ జోన్ ఇచ్చినా జోన్ ఇచ్చినా ఖచ్చితంగా రిజర్వేషన్ వరకు ఒకటే ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది అభ్యర్థులు మరి ఎంఈడి పీజీ ఉన్న వారు ఖచ్చితంగా diet dip diet lecturer B Ed lecturer సంబంధించి ప్రిపేర్ అయితే చాలా ఉత్తమం. ఎందుకంటే డిప్యూటీ పోస్టులు అతి స్వల్పంగా ఉండబోతున్నాయి. ఎందుకంటే ఇరవై రెండు ఇరవై మూడు ఉంటాయి ఎడ్యుకేషన్ సంబంధించి కాబట్టి మరి క్వాలిఫికేషన్ సంబంధించి ఇంతకుముందు చెప్పుకున్నాం ఆల్రెడీ. రాబోయే రెండు మూడు రోజులు మనకు ఫైనల్ క్లారిటీ ఇస్తుంది. ఇప్పుడైతే ప్రాథమికంగా పీజీ నిర్ణయించారు. పీజీతో పాటు బీఈడి కూడా ముందే అడగాలని ఒక రకమైన ప్రతిపాదన ఉంది కాబట్టి దానిపై డిస్కస్ చేస్తున్నామని చెప్పడం జరిగింది. ఇక మరి DSC సంబంధించి మాత్రం అభ్యర్థులు ఖచ్చితంగా టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత ప్రభుత్వ పెద్దలను కలిసి మరొకసారి కూడా మరి విద్యాశాఖ అధికారులకు సంబంధించి నేను ఏ రకంగా మాట్లాడారో, మరి గతంలో ప్రభుత్వం హామీ ఇచ్చింది కాబట్టి అరవై వేల పోస్టు ఇచ్చిందని కూడా మేము డైరెక్టర్ గారు చెప్పడం జరిగింది. మరి ఆ ప్రభుత్వం ఇస్తే మాత్రం మరి ఆ రకంగా కూడా అన్నారు, ప్రభుత్వం చెప్తే ఖచ్చితంగా చేస్తామని చెప్పారు. ఇప్పుడు మాత్రం ప్రస్తుతం మాత్రం DSC సంబంధించి ఆలస్యం అవుతుందని చెప్పడం జరిగింది. అందుకే ఖచ్చితంగా మరి మనకు రాబోయే ఇప్పుడు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల పోస్టులు కావచ్చు, మిగతా అంగన్వాడీ పోస్టులు, జీపీఓ పోస్టులు కావచ్చు, ఇతరత్ర వైద్య సంబంధించిన పోస్టులే మరి హైలైట్ అవుతున్నాయి. విద్యాశాఖ సంబంధించి మాత్రం DSC మరి గతంలో మనం చూసాం మూడు నాలుగు సంవత్సరాలు DSC లేకపోవడం, తర్వాత ఆందోళనకు మళ్ళీ చలించి చివరిలో చేయడం, మన ఏ ప్రభుత్వం అలా ఉంటుంది. DSC DSC అని ఒక మూడు నాలుగు సంవత్సరాలు గతంలో కూడా కాల కాలయాపన చేశారు కాబట్టి మరి ఇప్పుడు అలా జరగకుండా ఖచ్చితంగా ఎలక్షన్ ముందు, ఎందుకంటే జనరల్ ఎలక్షన్ ముందు ఎలాగ ఒక అది మనకు ఈ రాబోయే రెండు మూడు DSC సంబంధించి ninety eight two thousand one కావచ్చు, అంతకు నైంటీ సిక్స్ చాలా మంది రిటైర్ అవుతున్నారు కాబట్టి మనకి ఎలాగ ఎలక్షన్ ముందు ఒక DSC ఉండనే ఉంటుంది. కానీ ప్రస్తుతం మాత్రం మరి గత సంవత్సరం ప్రభుత్వం హామీ ఇచ్చిన మేరకు మాత్రం ఖచ్చితంగా DSC notification జారీ చేయాల్సింది కాబట్టి మరి టెట్ రిజల్ట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా ప్రభుత్వ పెద్దలను కలిసి మరి రాబోయే రోజుల్లో మనకు DSC notification త్వరగా వచ్చడానికి కూడా మరి మనవంతు ఖచ్చితంగా కృషి చేయడం జరుగుతుంది. ప్రస్తుత పరిస్థితుల్లో మాత్రం విద్యాశాఖ అధికారులు పేర్కొన్న ప్రకారం ఈ సంవత్సరం అయితే DSC సంబంధించి మాత్రం ఉండకపోవచ్చు అనే అభిప్రాయం వ్యక్తం చేశారు. ఖచ్చితంగా మనకు అయితే మనకు రాబోయే విద్యా సంవత్సరంలోపు అయితే ఖచ్చితంగా DSC notification రావడం, మొత్తం పూర్తి కావడం పై మనం దృష్టి సారించి విద్యాశాఖ అధికారులు మరి ఏ రకంగా మాట్లాడారో ఆ రకంగా కూడా ఖచ్చితంగా మనం ప్రభుత్వ పెద్దలను కలిసి మరి ప్రభుత్వం పైన కొంచెం మనం ప్రెజర్ చేస్తే వాళ్ళకి గుర్తు చేస్తే DSC అనేది సపరేట్గా తీసుకెళ్తేనే మనకు బాగుంటుంది. ఇంకా అన్ని నోటిఫికేషన్ కలిస్తే మరి వేరే నోటిఫికేషన్ ఇస్తే జాబ్స్ ఇస్తాం, జాబ్స్ సంబంధించి భర్తీ చేసే ప్రక్రియ ఉంటుంది కాబట్టి మనకైతే ఖచ్చితంగా DSC సంబంధించి హైలైట్ కావాలంటే మన ప్రభుత్వం దృష్టికి DSC సంబంధించి ఖచ్చితంగా మనం కూడా తీసుకెళ్లాల్సిన అవసరం.